కాళేశ్వరం కమిషన్ క్షేత్రస్థాయి ఇంజనీర్ల విచారణ నేటి నుంచి జరగనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన క్షేత్రస్థాయి ఇంజనీర్లు ఇవాల్టి నుంచి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట హాజరు కానున్నారు. బ్యారేజ్లకు చెందిన అంశాలపై వారిని ప్రశ్నిస్తారు. డిజైన్లు, నిర్మాణం, నాణ్యతా పరీక్షలు, నిర్వహణ సంబంధిత అంశాలపై జస్టిస్ ఘోష్ వారి నుంచి వివరాలు సేకరించనున్నారు.
కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ తన పరిధిని మరింత విస్తృతం చేసింది. విచారణ తుదిదశకు చేరుతున్న కొద్దీ తేల్చాల్సిన కీలక అంశాలపై నిశితంగా దృష్టి సారిస్తున్నట్లు తెలిసింది. వివిధ స్థాయిల్లో వివిధ విచారణ సంస్థలు, ఎన్డీఎస్ఏ, సాంకేతిక కమిటీల నుంచి నివేదికలు తీసుకున్నారు. కాళేశ్వరంతో సంబంధమున్న వారి నుంచి అఫిడవిట్ల రూపంలో సమాచారం సేకరించారు. అనంతరం క్రాస్ ఎగ్జామినేషన్ చేపట్టి వివరాలు నమోదు చేశారు. ఈ క్రమంలో కమిషన్ విలువైన సమాచారం సేకరించినట్లు విశ్వసనీయ సమాచారం. ఇవాల్టి నుంచి హైదరాబాద్ బీఆర్కే భవన్లో ఆరో విడత విచారణను జస్టిస్ ఘోష్ చేపట్టనున్నారు. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం అంబటిపల్లి వద్ద ఉన్న కాళేశ్వరం ఎత్తిపోతల్లోని ప్రధాన బ్యారేజీ మేడిగడ్డ పిఎస్ కుంగుబాటు, ఇతరత్రా డ్యామేజీలకు సంబంధించిన ఆధారాలపై కమిషన్ నిశితంగా దృష్టి సారించినట్లు సమాచారం. ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఈఎన్సీ నుంచి ఈఈ స్థాయికే పరిమితమయ్యారు. వారి నుంచి సేకరించిన ఆధారాలను క్షేత్రస్థాయిలో నిర్వహించే రికార్డులు, దస్త్రాల్లోని సమాచారంతో కమిషన్ పోల్చనున్నట్లు తెలుస్తోంది. పలు రికార్డుల నిర్వహణకు సంబంధించిన సందేహాలను రూఢీ చేసుకోవాలని కమిషన్ 18 మంది డీఈఈ, ఏఈఈలను నేటి విచారణకు పిలిచినట్లు సమాచారం. ప్రస్తుత విచారణలో పైస్థాయి ఇంజనీర్లు చెప్పిన అంశాలు క్షేత్రస్థాయిలో ఉన్నాయా లేదా, అసలేం జరిగిందనేది కమిషన్ తేల్చనున్నట్లు తెలిసింది. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో క్వాలిటీ కంట్రోల్ విభాగం ఇంజనీర్లు సూచించిన మార్పులకు సంబంధించిన వివరాలను ప్రస్తుత విచారణలో క్షేత్రస్థాయి ఇంజనీర్ల ద్వారా సేకరించాలని భావిస్తున్నట్లు తెలిసింది. అవసరమైతే మరోమారు మాజీ ఈఎన్సీలను విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నట్లు సమాచారం.